తమిళనాడుకు సంబంధించిన టీవీకే పార్టీ అధ్యక్షుడు విజయ్ ఈ మధ్యకాలంలో రాష్ట్ర పర్యటనలో భాగంగా కరూరు ప్రాంతంలో ఒక ర్యాలీ నిర్వహిస్తే అక్కడ జరిగినటువంటి తోపులాటలో 40 మంది మరణించడం, 100 మంది దాకా గాయపడడం మనకు తెలిసిన విషయమే. ఈ సంఘటనపై భారతదేశం మొత్తం కూడా చర్చ జరిగింది. అందరూ కూడా రకరకాల అభిప్రాయాలు వెలబుచ్చినప్పటికీ తప్పు అయితే జరిగింది, ఈ సంఘటన జరగకుండా ఉండింటే బాగుండు అనేటువంటి ఆలోచన కూడా చేయడం జరిగింది. ముఖ్యంగా తమిళనాడులో ఈ సంఘటన జరిగిన తర్వాత రకరకాల పరిణామాలు జరిగినాయి. అధికార పార్టీకి టీవీకే పార్టీకి మధ్య రకరకాల మాటలు, చర్చలు, ఆరోపణలు, ప్రత్యారోపణలు అన్నీ మనం చూసినాం. ఇవన్నీ ఎలా ఉన్నా ఈరోజు మద్రాస్ హైకోర్టులో ఈ కరూరు సంఘటనకు సంబంధించి విచారణ సందర్భంగా మద్రాస్ హైకోర్టు కొన్ని సంచలనమైనటువంటి వ్యాఖ్యలు టీవీకే పార్టీని ఉద్దేశించి చేయడం జరిగింది. మద్రాస్ హైకోర్టు వ్యాఖ్యానిస్తూ, కరూరు సంఘటన జరిగిన తర్వాత ఈ ప్రపంచమంతా చూసింది, ఏం జరిగింది, ఎందుకు జరిగింది అనేది. అలాంటప్పుడు మేము కళ్ళు ఉండి కూడా చూస్తూ ఊరుకోము అంటూనే టీవీకే పార్టీను కొన్ని ముఖ్యమైనటువంటి ప్రశ్నలు అడగడం జరిగింది. అవి ఒకటి, సంఘటన జరిగిన తర్వాత టీవీకే పార్టీ నాయకులు ఎక్కడికి వెళ్ళారు? రెండవది, బాధితులను ఆదుకోకుండా అక్కడి నుంచి ఎందుకు వెళ్ళిపోవాల్సి వచ్చింది టీవీకే నాయకులు? తర్వాత విజయ్ వాహనాన్ని ఎందుకు సీజ్ చేయలేదు? విజయ్ అనేటువంటి వ్యక్తి నాయకత్వ లక్షణాలు ఉన్నాయా? అసలు అతను నాయకుడేనా? ఘటన జరిగి ఇన్ని రోజులైనా కూడా బాధితులకు పరిహారం ఎందుకు ఇవ్వలేదు అనేటువంటి కీలకమైనటువంటి ఒక 5 ప్రశ్నలను సంధించడం జరిగింది మద్రాస్ హైకోర్టు టీవీకే పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులను. దీని మీదనే ఈ కేసు విచారణ సందర్భంగా ఇంతకు ముందే టీవీకే పార్టీ ఈ సంఘటనపై సిబిఐ దర్యాప్తు కోరగా, ఈ విచారణ సందర్భంగా మద్రాస్ హైకోర్టు కేసు ప్రాథమిక దశలో ఉన్నప్పుడే సిబిఐకి ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు, ఒక సిట్టును ఏర్పాటు చేయండి అని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ సిట్టుకు ఐజీ అస్త్రా కార్గ్ నేతృత్వంలో ఏర్పాటు చేయవలసిందిగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. తదుపరి విచారణ ఎలా జరుగుతుంది ఏందనేటువంటి అంశం పక్కన పెట్టిన, కోర్టు వ్యాఖ్యానించినటువంటి వ్యాఖ్యలను బట్టి మనం చూస్తే రాజకీయాలు, ఆరోపణలు, ప్రత్యారోపణలు ఎలా ఉన్నా వాస్తవంగా చెప్పాలంటే గ్రౌండ్ లెవెల్లో నిజాలు ఎలా ఉన్నాయి అనేటువంటి అంశాన్ని పక్కన పెట్టి కూడా కేవలం మానవీయ కోణంలో మాత్రమే ఈ వ్యాఖ్యలు చేసినట్టుగా మనకు అర్థమవుతుంది. చూద్దాం తదుపరి విచారణ కానీ, తదుపరి చర్చలు కానీ, తదుపరి దీని మీద సిట్టు ఎలా ముందుకు పోతుంది, సాక్ష్యాలు ఖచ్చితంగా సేకరించగలిగి జరిగినటువంటి సంఘటనకు సరైనటువంటి న్యాయం చేకూర్చుతుందో లేదో మనం చూద్దాం. అయితే ఇక్కడ ఒక అంశం చెప్పుకోవాలి. ఆల్రెడీ అటువైపు ప్రభుత్వం వైపు నుంచి బాధిత కుటుంబాలకు ఎక్స్గ్రేసియా ప్రకటించడం జరిగింది, ఇవ్వడం కూడా జరిగింది. కానీ విజయ్ ఎందుకు ఇవ్వలేకపోయాడు అంటే ఇక్కడ మనం ఇంకోటి కూడా చెప్పుకోవచ్చు. విజయ్ని బయటికి రావద్దని ఈ సంఘటన జరిగిన తర్వాత పోలీసుల నుంచి ఒత్తిడి ఉంది. అలాంటి సందర్భంలో విజయ్ బయటికి రాకుండా ఉండకపోవచ్చు. సరే, ఇవన్నీ ఎలా ఉన్నా ఎందుకు బాధితులను ఆదుకోలేకపోయారు అనేటువంటి ఒక ప్రాథమిక నిర్ణయం పైన మాత్రమే సమాజం అనేది ఆలోచిస్తుంది. ఇది నిజం కూడా. చూద్దాం తర్వాత ఏం జరుగుతుందో.